Hi friends, good evening. ఇక్కడ పల్లీలు 2 స్పూన్లు, జీడిపప్పు, ధనియాలు, చెక్క, లవంగం, అలాగే ఎండు కొబ్బరి, యాలకులు తీసుకున్నాను. ఇవి మొత్తం నువ్వులు కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది మసాలాగా తయారు చేసుకుందాము. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. మసాలా మెయిన్. ఇక ఇవి డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను. మీరంతా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఆరిన తర్వాత అయితే కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఈ మసాలా వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదిగోండి, వంకాయలు అయితే రౌండ్ తీసుకున్నాను. ఆయిల్ కాగుతుంది. 2 ఘాట్లు అనేది పెట్టి ఈ ఆయిల్లో మనం వంకాయని మగ్గనిద్దాము. ఎందుకంటే బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాము. ఈ కర్రీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఇంట్లో అయితే బాగా నచ్చింది. మనం ఇదిగోండి, కలర్ చేంజ్ అనేది అవుతుంది. ఇవి ఆయిల్లో మగ్గిన తర్వాత ఇక్కడ నేను ఇది డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఆ తర్వాత మనం ఒక ఉల్లిపాయ మిక్సీ వేసిన దాంట్లోనే టొమాటో కూడా వేస్తున్నాను 2. ఇక అది కూడా వేసి ఓ పక్కన పెట్టుకొని ఇక్కడ ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మనం ఇది కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఫస్ట్ మసాలా రెడీ చేసుకున్నాము. అలాగే ఆనియన్ పేస్ట్, అలాగే టొమాటో ప్యూరీ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను కదా. ఇంకా ఫస్ట్ ఆనియన్ పేస్ట్ అనేది వేసేసుకుందాము. ఇదిగోండి, ఒక ప్లేట్లో తీసుకున్నా. అదే మిక్సీ జార్లో టొమాటో ప్యూరీ కూడా వేసాను కదా. ఇది కొంచెం మొత్తం వేగనిద్దాము. మనం ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం ఆయిల్ ఎక్కువైంది అనుకోకండి, కానీ కొంచెం ఆయిల్ ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్ వేగుతుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకవేళ పేస్ట్ లేదంటే మనం ఇందాక మసాలా వేసేటప్పుడే అల్లం వెల్లుల్లి దాంట్లో కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా సరే. ఈ పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం దీంట్లోనే టొమాటో ప్యూరీ కూడా వేసుకుందాము. మనం ఇందాక డ్రై రోస్ట్ చేసిన మసాలా కూడా రెడీగా ఉంది కదా.
ఇదిగోండి, ఇది దీనిలో టొమాటో ప్యూరీ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇది ఒకసారి ఉడుకుతూ ఉండగా ఇందాక మనం డ్రై రోస్ట్ చేసాం కదా ఎండు కొబ్బరి, జీడిపప్పు, ధనియాలని, అవి కూడా మనం ఇందులో వేసేసుకున్నాను. కొంచెం వాటర్ అనేది మనం ఇది కొంచెం వేగాక వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఎంత కావాలంటే అంత. కొందరు దీంట్లోనే చింతపండు గుజ్జు కూడా వేసుకుంటారు, నేనైతే అది వేయకుండా చేస్తున్నాను. పసుపు, కారం, ఉప్పు సరిపడినంత వేసేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కొంచెం వేగిన తర్వాత మసాలా అనేది కొంచెం టైం అనేది పడుతుంది తప్పితే వంకాయలు కూడా త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు చూసారా ఆయిల్ బయటకు అనేది వస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో వాటర్ అనేది యాడ్ చేస్తాను. మిక్సీ జార్లో వేస్తున్నాను వాటర్ అనేది, అందుకే ఆ కలర్లో ఉన్నాయి. మసాలా వేసాం కదా ఇందాక. ఇంక ఇది ఒకసారి కలిపేసుకుని మనం ఉడుకుతూ ఉండగా మనం వంకాయలను ఆయిల్లో మగ్గనిచ్చాం కదా, అదైతే మనం దీంట్లో వేసేసుకుందాము. కొత్తిమీర కూడా కట్ చేసి రెడీగా ఉంచాను. సరిపడినంత ఉప్పు వేసాను. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. కొంచెం ఉడుకుతూ ఉండగా, ఇలా ఉడుకుతూ ఉండగా వంకాయల్ని వేసాను. గుత్తి వంకాయ మసాలా కర్రీ అనేది కొంచెం దగ్గర పడ్డాక రెడీ అయిపోతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ అనేది. కొత్తిమీర ఫైనల్లీ వేసాను. మన వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి మన కర్రీ రెడీ అయిపోయింది. మూత పెట్టి మగ్గనిచ్చామంటే ఒక డిష్లోకి తీసేసుకుందాము.